Good IMC dear friends, నా పేరు రాబర్ట్ రవిచంద్ర అండి. నేను చైర్మన్ స్టార్. ప్రజెంట్ నేను కాకినాడ నుంచి మీతో మాట్లాడుతున్నాను. ఒక మంచి విషయం చెప్పడానికి మీకు వీడియో పంపించిన మీ స్నేహితుల ఉద్దేశం కూడా మీకు ఒక మంచి విషయాన్ని తీసుకువెళ్ళడానికి, మీ దాకా తీసుకురావడానికి. ఏంటా మంచి విషయం అంటే, కంపెనీ మీ ఫ్రెండ్స్ లేకపోతే వింటున్న మీకు కొన్ని విషయాలు తెలుసు, కొన్ని విషయాలు మీ ఫ్రెండ్ మీకు తెలియచేయాలనుకుంటున్నారు. మనం కలియుగంలో కాదు, కల్తీ యుగంలో బతుకుతున్నాం. గుడ్ మార్నింగ్ నుంచి గుడ్ నైట్ వరకు కూడా అన్నీ కూడానండి కల్తీవే వాడుతున్నాం. మనం చిన్నతనంలో తిన్న ఆహారం మన పిల్లలకు పెట్టుకునే అవకాశం లేదు, తినే అదృష్టం భాగ్యం మన పిల్లలకి లేదు. గుడ్ మార్నింగ్ నుంచి గుడ్ నైట్ వరకు మనం ఎక్కడెక్కడైతే ఒక సంచి పట్టుకుని తెచ్చుకుంటున్నామో అన్నీ కూడా అనారోగ్యాలను తీసుకువస్తున్నాయి అన్నది లోకం ఎరిగిన సత్యం అండి. అయితే విషయం ఏంటంటే, భారతదేశంలో పంజాబ్ లుధియానాలో 2007 సంవత్సరంలో IMC international marketing corporation అనే స్వదేశీ సంస్థ అండి 17 సంవత్సరాలు పూర్తి చేసుకున్నప్పుడు 18వ సంవత్సరంలోకి అడుగుపెట్టింది. ఈ కంపెనీ ఉదయం నుంచి నైట్ వరకు మన దైనందిన జీవితంలో ఏమైతే ఉత్పత్తులు వాడుతున్నామో, products, fast moving consumer goods, నిత్యావసర వస్తువులన్నీ కూడా కెమికల్ లేనివి. చిన్నతనంలో మన తల్లిదండ్రులు, మన తాత ముత్తాతలు తిన్నవి, మనకు పెట్టినవి సేమ్ అదే అద్భుతమైన ఆహార పదార్థాలు మన పిల్లలకు పెట్టడానికి ఒక అద్భుతమైన ఆపర్చునిటీ మీ స్నేహితులు మీకు ఇవ్వాలనుకుంటున్నారు. అందు నిమిత్తం ఈ విషయం మీకు వీడియో రూపంలో పంపించడానికి వాళ్ళు నిర్ణయించుకున్నారు. మీ దగ్గరికి వచ్చింది, మీరు వింటున్నారు. ఏం చేయమంటుందండి IMC అంటే, మీ ఫ్రెండ్స్ మీ ద్వారా ఏం కోరుకుంటున్నారంటే, చేంజ్ your shop. మీరు షాప్ మారిస్తే లైఫ్ మారుతుంది. ఈ ప్రక్రియని, ఈ పనిని 1,32,00,000 మంది మన భారతీయులు చేస్తున్నారు. చాలా గర్వకారణమైన విషయం ఏంటంటేనండి, మన భారతీయ కంపెనీ విదేశాల్లో సైతం గ్లోబల్గా కూడా ఎక్స్పాండ్ అవుతుందండి. మలేషియాలో కూడా మన ప్రొడక్ట్స్ యూజ్ చేస్తున్నారు. In future within span of మంత్స్లో ఫిలిప్పీన్స్ అండి, ఇలా ఒక 7 to 8 కంట్రీస్లో కంపెనీ గ్లోబల్గా కూడా ఎక్స్పాండ్ అవ్వడానికి సో మంచి ఆపర్చునిటీ తీసుకుంది. ఇక్కడ మనం ఏం చేయాలి, మీరేం చేయాలి అని మేము కోరుకుంటున్నామంటే, చేంజ్ your shop. ఏం చేయమంటారు సార్? ఇప్పుడు వరకు మనం ఒక సంచి పట్టుకుని ఎక్కడికైతే వెళ్ళి ఉదయం పేస్ట్ మొదలుకొని నైట్ దోమల చక్రాల వరకు కొనుక్కుంటున్నామో ఆ ప్రొడక్ట్స్ని మీ స్నేహితులు, మీ ఫ్రెండ్స్, మీ వెల్ విషర్స్ మీకు చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఒక్కసారి అవి ఆపి ఇది యూజ్ చేయండి. ఎందుకంటే వాళ్ళు ఆనందాన్ని పొందారండి, కుటుంబానికి ఆ మంచి ఆహారాన్ని పరిచయం చేశారు, వాళ్ళకి మంచి జరిగింది.
ఆ తెచ్చుకున్న సంచి వాళ్ళకి ఆరోగ్యాన్ని ఇచ్చిందండి. ఇక్కడ మనం ఎప్పుడూ కొనే స్టోర్స్ కావచ్చండి, ఎక్కడైతే మీరు తీసుకుంటున్నారో అక్కడ మనకి మహా అయితే 5 నుంచి 10, మహా అయితే 15% డిస్కౌంట్ వస్తుంది. మీ ఫ్రెండ్స్ మిమ్మల్ని ఐఎంసీలోకి రావడానికి కారణం నేను చెప్తానండి. రెండోది, అవన్నీ కూడా కెమికల్తో కూడుకున్నవి, అనారోగ్యాలను తెచ్చిపెడుతున్నాయి, అది కూడా అందరికీ తెలిసిందే. దాంతోపాటు డియర్ ఫ్రెండ్స్, మనం ఖర్చు పెడుతూ ఆదాయం తర్వాత అండి ముందు అనారోగ్యం కొని తెచ్చుకుంటున్నాం. ఇక్కడ IMC అనే ప్లాట్ఫామ్లోకి మీ ఫ్రెండ్స్ ఎందుకు చేంజ్ అవ్వండి అంటున్నారంటే, ఆ సంచిని ఐఎంసీలోకి తీసుకురావడం వల్ల ఇక్కడ కొనుక్కోవడానికి మీకు ఉచితంగా ఒక ఐడి ఇస్తారండి, రిజిస్ట్రేషన్ ఐడి ఒకటి ఇస్తారు ఉచితంగా. ఆ ఐడి మీద మీరు బిల్ చేయించుకోవడం వల్ల 15 నుంచి 25%, 20%, 15% అక్కడ వస్తుంది కదా, ఇక్కడ 20 నుంచి 40% ప్రొడక్ట్స్ వస్తాయండి డిస్కౌంట్లో. సో డిపెండ్స్ ఆన్ ప్రొడక్ట్ మీద మీకు ఆ డిస్కౌంట్ ఉంటుంది. దాంతోపాటు సేంద్రీయ పద్ధతిలో పండించిన ఉత్పత్తులండి, ఒక research and development and R&D, WHO certified products అండి, ఆయుష్ డిపార్ట్మెంట్ అండ్ ఫికీ ఈ సర్టిఫికేషన్ పొందిన ప్రొడక్ట్స్ని, ఆమోదం పొందిన ప్రొడక్ట్స్ని ఆహారమే ఔషధం కాబట్టి అండి మన పిల్లలకి స్వతహాగా మనకి, ఎందుకంటే మన శరీరమే కదండి కుటుంబానికి ఆస్తి, ధైర్యం, సైన్యం. మనం ఆరోగ్యంగా ఉంటే కుటుంబానికి ఏమన్నా చేయగలం, అది ఆహారం ద్వారా మాత్రమే సాధ్యం. కాబట్టి ఆరోగ్యకరమైన కుటుంబం కోసం, అద్భుతమైన సమాజం కోసం మీ ఫ్రెండ్స్ మీ ద్వారా కోరుకుంటుంది, చేయించాలనుకుంటుంది చేంజ్ your shop. దానివల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ఇక్కడ మన దగ్గర ఉన్న ప్రొడక్ట్లు వరల్డ్ క్లాస్ స్టాండర్డ్స్లో ఉంటాయండి, హై క్వాలిటీ ఉంటే 100% ఎకో ఫ్రెండ్లీ, ప్రకృతికి మంచి చేసేవే. ఈ ప్రొడక్ట్స్ కన్జ్యూమబుల్ ప్రొడక్ట్స్ అండి, అంటే మీరు ఉపయోగించదగ్గవి, అఫోర్డబుల్ ప్రైస్లో ఉంటాయండి, అందుబాటు ధరల్లో ఉంటాయి. దాంతోపాటు ఒకసారి మీరు వాడితే రిపీటెడ్గా వాడుకునే వస్తువులే ఉంటాయండి మన దగ్గర. ఏంటి ఆ ప్రొడక్ట్స్ అంటే హోమ్ కేర్ అండి. షర్ప్ దగ్గర నుంచి మనకి కెమికల్తో యూజ్ చేస్తుంటే ఇక్కడ aloe vera, neem and lime ఉంటుందండి, ధూప్ స్టిక్స్ ఉంటాయండి, దోమలు రాకుండా ఉంటాయి, వేపతో చేసినవి. ఎంత మంచిగా మనం కష్టపడినా ఆ నాలుగు మెతుకులు లోపలికి వెళ్ళాలంటే ఇదివరకట్లాగా ఆకుల్లో తినే రోజులు లేవు కదా డియర్ ఫ్రెండ్స్. అంత కెమికల్ యుగం అయిపోయింది కదా, మెటీరియలిస్టిక్ లైఫ్ అయిపోయింది. ఆ కంచాలని కచ్చిక బూడితోనో కొబ్బరి పీచులతోనో కడుక్కున్న రోజుల్లో ఆరోగ్యంగా ఉన్నాం. ఇప్పుడు ఎక్సోలు విమ్ములు లాంటి కెమికల్ యూజ్ చేస్తున్నామండి. అది వాడటం వల్ల ఎన్ని రకాల ఇబ్బందులు వస్తున్నాయో WHO చెప్తుందండి, ప్రపంచ ఆరోగ్య సంస్థ. మనం కూడా 2 నెలలకి 3 నెలలకి పిల్లల్ని హాస్పిటల్ తీసుకువెళ్తున్నాం కదా. కాబట్టి కెమికల్ని కాదండి, ఆహారంతో పాటు లోపలికి తీసుకువెళ్ళాల్సింది. అమృతం లాంటి భోజనాన్ని తినాలి అనుకుంటున్నాం, ఏదో సూక్ష్మంలో మోక్షంలాగా. ఆ కంచాలను కూడానండి కెమికల్ లేని అద్భుతమైన ప్రొడక్ట్స్తో మనం యూజ్ చేయొచ్చు. డిష్ గోల్డ్ కావచ్చు, పేడతో అలుక్కునే వాళ్ళు ఏ ఇబ్బందులు లేవు. సో టెక్నాలజీ డెవలప్ అయింది, అవసరమే డెవలప్మెంట్, ప్రగతి. కానీ కెమికల్తో క్లీన్ చేసిన ఫ్లోర్ మీద నడుస్తున్నామండి. కాళ్ళ నొప్పుల దగ్గర నుంచి అంటే కింద పడినవి తినే పిల్లల అనారోగ్యాలకు కారణం కూడా అవే. కాబట్టి మన దగ్గర ఫ్లోర్ గోల్డ్ అని ఒక అద్భుతమైన ప్రోడక్ట్ ఉందండి. అలాగే కెమికల్తో క్లీన్ చేస్తున్న బట్టల వల్ల స్కిన్ ఎలర్జీస్ వస్తున్నాయి, ఫ్యాబ్రిక్ క్వాలిటీ పాడైపోతుంది. ఆ రకంగా మన దగ్గర డ్రమ్ కూడానండి, వాషింగ్ మిషన్ డ్రమ్స్ కూడా మీకు రస్ట్ పడుతున్నాయి. దానికి సంబంధించి ఫ్యాబ్రిక్ గోల్డ్ అని, అగరబత్తి, చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయండి హోమ్ కేర్లో. పర్సనల్ కేర్ మీకు ఇందులో షాంపూస్ కావచ్చండి, సోప్స్ కావచ్చు, టాల్కమ్ పౌడర్స్ కావచ్చండి. ఇలా కొన్ని కొన్ని అద్భుతమైన ప్రొడక్ట్స్ ఉన్నాయండి. మన నిత్యావసర వస్తువులు, పర్సనల్గా వ్యక్తిగత సంరక్షణకు సంబంధించినవి. ఫుడ్, ఆహారం అద్భుతం అండి. చాలామంది భోజన ప్రియులు ఉన్నాం, కాకపోతే సరైన ఆహారం తినడానికి అదృష్టం లేదు. తాత ముత్తాతలు, అమ్మమ్మలు, నానమ్మలు నేర్పించిన వంటలు ఈరోజు భార్య కావచ్చు, తల్లి కావచ్చు వండుతుంటే రుచి రాకపోవడానికి కారణం విధానం మంచిదే, ముడి సరుకు కల్తీ అయిపోయిందండి. మెయిన్ ఇంగ్రీడియంట్స్ కల్తీ అయిపోయింది. కాబట్టి ఆయిల్, సరైన ఆయిల్ వాడకపోవడం వల్ల బ్లడ్లో కొలెస్ట్రాల్ పెరుగుతున్నాయండి, హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. చిన్న చిన్న వయసు పిల్లలు, ఆడుకునే పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ చనిపోతున్నారండి. చాలా చోట్ల చూస్తున్నాం, వింటున్నాం కూడా. సరిగ్గా ఆడపిల్లలకి మెన్సెస్ రెగ్యులర్గా రావట్లేదని నెలసరులు, ఋతుక్రమం సరిగ్గా లేదు. దాంతోపాటు నార్మల్ డెలివరీస్ చూసి చాన్నాళ్ళు అవుతుందని అన్ని సిజేరియన్సే. పీసీఓడి, పీసీఓఎస్ లాంటి ప్రాబ్లమ్స్ అండి. సంతాన యోగం కూడా ఆడపిల్లలకి లేదండి, గర్భాధారణ జరగట్లేదు. వీటన్నిటికీ కారణం పసుపు, దాంతోపాటు ఆయిల్. మన దగ్గర పసుపు, ఆయిల్, మసాలాలండి. చాలామంది పిల్లలు జాబ్ వచ్చో, ఎడ్యుకేషన్ పర్పస్ లాంగ్లో ఉండి తల్లిదండ్రులకు వీడియో కాల్లోనండి, లేకపోతే వీడియోలు పెడుతున్నారు, అమ్మ వంట చేసేసుకుంటున్నాను నేను. తెలియని విషయం ఏంటంటే వాళ్ళు వేస్తుంది మసాలాలు కాదు, చెక్క పౌడర్లు అండి. ఇబ్బందులు వస్తున్నాయి. చిన్న చిన్న పిల్లలకి అల్సర్లు అండి, లేకపోతే స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, మోషన్ సరిగ్గా అవ్వకపోవడం, తద్వారా ఎలర్జీలు, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆహారమే ఔషధం డియర్ ఫ్రెండ్స్. కాబట్టి మన దగ్గర న్యాచురల్ ప్రొడక్ట్స్ ఉన్నాయండి. దాంతోపాటు టీ, చిన్నప్పుడు ఉన్న తాగిన టీ రుచులు వేరండి. ఈరోజు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ యాడ్ చేస్తూ ఉన్నారు. మన దగ్గర యాంటీ ఆక్సిడెంట్ టీ అనేది తాగడం వల్ల వెయిట్ లాస్ అవుతారండి. లోపల మనకి ఇన్నర్ ఆర్గాన్స్ కూడానండి డిటాక్సిఫికేషన్ అవుతుంది, చెడు అంతా కూడా డిటాక్సిఫికేషన్, చెడు పోతుందండి బయటికి. మంచి ఆరోగ్యంగా ఉంటారండి. క్యాన్సర్ కూడా రాకుండా చేస్తుంది. ఒక కప్ ఆఫ్ టీ రోజు మొత్తానికి మిమ్మల్ని శక్తివంతంగా ఉంచుతుంది. వితౌట్ కెఫిన్ కాఫీ ఉంటుందండి. ఇంకా మన గ్రీన్ టీ వెయిట్ లాస్ కండి, మిక్స్డ్ వెజ్ సూప్ 22 రకాల 30 రకాల ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఇంక్లూడింగ్ మిరియాలతో ఉంటుందండి. ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది ప్రతి వాళ్ళు కూడా. ఎస్పెషల్లీ కొంచెం నీరసంగా అనిపించినప్పుడు తాగిన, స్కూల్ నుంచి వచ్చిన వెంటనే పిల్లలకి తయారు చేసి ఇచ్చినా చాలా హెల్తీగా ఉంటారు. అలాగే home care, health and nutrition అద్భుతంగా ఉంటుందండి. స్కిన్ కేర్ ఉన్నాయి, ఫుడ్ అండ్ పర్సనల్ మీకు చెప్పడం జరిగింది. చిన్నపిల్లలకి సంబంధించిన ప్రొడక్ట్స్ అండి, baby care, agriculture and veterinary, ఈ ప్రొడక్ట్స్ అన్నీ కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. ఇవన్నీ ఐడిఎస్ఏ సర్టిఫికేషన్ ద్వారా మన కంపెనీ చాలామందికి అందుబాటులోకి తీసుకొస్తుందండి. నెక్స్ట్ డియర్ ఫ్రెండ్స్, ఇవి మీరు ఉన్న ఊళ్ళల్లో, మీ జిల్లాలో, మీ మండలంలో చాలా చోట్ల మనవి స్టోర్స్ ఉన్నాయి.
ఈ వీడియో మీకు ఎవరైతే పంపించారో వాళ్ళని అడిగితే మీకు క్లారిటీ ఇస్తారు. దాంతోపాటు ఆన్లైన్లో మీకు ఉచితంగా ఒక ఐడి రిజిస్ట్రేషన్ మీ ఫ్రెండ్ చేస్తారండి. ఇందులోకి మెంబర్షిప్ అసోసియేట్గా, భాగస్వామిగా ఐఎంసీలో ఎంఆర్పి కాదు, స్ట్రైట్ అవే డీలర్కి పడే రేట్కే మీకు దొరుకుతుందండి. ఆదాయాలే అంతంత మాత్రంగా ఉన్న ఈ రోజుల్లో అదనపు భారం కదా డియర్ ఫ్రెండ్స్ బయట ఖర్చులు. పోనీ ఖర్చు పెడుతున్నాం, అందులోంచి ఏదైనా వస్తుందా అంటే రావట్లేదు. IMC మీకు అవకాశం ఇస్తుంది ఎక్స్పెన్సెస్లోంచి, ఇన్వెస్ట్మెంట్లోంచి కాదు డియర్ ఫ్రెండ్స్, ఎక్స్పెన్సెస్లోంచి ఇన్కమ్ వచ్చే అద్భుతమైన ఆపర్చునిటీ. ఖర్చు పెడితే డబ్బులు వస్తున్నాయి. ఆ ఫెసిలిటీ మీకు ఆన్లైన్లో కూడా ఉందండి. ఐఎంసీకి అద్భుతమైన ఈ షాపింగ్ ఉందండి. ఈ యాప్ ద్వారా ఐఎంసీలో మీ ఫ్రెండ్స్ మీకు క్రియేట్ చేస్తారు. ఐడి క్రియేట్ చేసినప్పుడే ఫ్రీ డెలివరీతో మీ దగ్గరకు వస్తాయండి. ఆ ప్రాసెస్ అంతా మన వాళ్ళు చెప్తారు మీకు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి డియర్ ఫ్రెండ్స్, మన దగ్గర మీరు ఎంఆర్పి కాదు కొనుక్కునేది. ఎగ్జాంపుల్, ఒక 4 రూపాయల ఉత్పత్తి మీరు తీసుకోవడానికి నిర్ణయం తీసుకుంటే ఐఎంసీలో ఐడి ఉంది కాబట్టి 3 రూపాయలకే వస్తుందండి. మరి ఖర్చు పెడితే డబ్బులు వస్తాయి అంటున్నాం కదండి. మరి మీరు ఏం ఖర్చు పెట్టారు? మీకు కంపెనీ ఎంతో కొంత క్యాష్ బ్యాక్ ఇవ్వాలి అంటే ఏదో కొలమానం ఉండాలి కదండి, మెజర్మెంట్. మీరు కొన్న ప్రతి ఉత్పత్తికి, ప్రొడక్ట్కి ఎంఆర్పి ఉంటుంది. డీలర్కి పడే రేటు ఎంత ఐడి ఉంది కాబట్టి, పార్ట్ ఆఫ్ కంపెనీ భాగస్వామి కాబట్టి ఏ రేటుకి వస్తుందో ఆ రేటు మీకు తెలుస్తుంది. దాంతోపాటు మీరు కొన్న ప్రతి ప్రోడక్ట్ కూడా కంపెనీ కొన్ని పాయింట్స్ కింద ఇస్తుందండి. దాన్ని ఇక్కడ టెర్మినాలజీ బీవీ అంటారండి, బిజినెస్ వాల్యూమ్స్. ఎగ్జాంపుల్గా మా దగ్గర పేస్ట్ ఒకటి ఉందండి. దాన్ని IMC company dental cream అంటుంది పేస్ట్ని. దాని ఎంఆర్పి 130 రూపాయలు. అయితే ఐడి ఉంది కదా, మీరు బిల్లింగ్ చేయించుకుంటున్నారు కదా, బయట బిల్స్ రావు, ఇక్కడ బిల్స్ వస్తాయి. బిల్ చేయించుకుంటున్నారు, 95 రూపాయలకే వస్తుంది. ఓకే, పలానా వ్యక్తి 95 రూపాయలు ప్రోడక్ట్ కొన్నారు కాబట్టి ఆయనకి 25 బీవీలు వస్తాయండి. సో కాబట్టి ఏంటంటే మీకు వెనక్కి కొంత అమౌంట్ రావడానికి బ్యాంక్ అకౌంట్లో ఫ్యూచర్లో అద్భుతమైన ఆదాయం తీసుకోవడానికి ఆ బీవీస్ ఉపయోగపడతాయి. నెక్స్ట్ వచ్చేసరికి అండి, మీరు ఐడి తీసుకున్నారు, షాప్కి వెళ్ళారు, లేదంటే ఆన్లైన్లో బుక్ చేశారు, మీ ఫ్రెండ్కి చెప్తే ఆయన అరేంజ్ చేశారు ప్రోడక్ట్ మీకు. ఎంఆర్పి కాదు డియర్ ఫ్రెండ్స్, డీలర్కి పడే రేటుకే. దాంతోపాటు కొన్ని బీవీస్ వస్తున్నాయి. మీరు తీసుకున్న ఐడిలో కనుక మీరు బిల్లింగ్ చేయించుకుంటే, మీ ఇంట్లో కావాల్సిన సరుకులు మీరు మీ ఐడిలో కొనుక్కుంటే వచ్చే బీవీస్ని పర్సనల్ బీవీస్ అంటారండి. మీకు నచ్చింది, బాగుంది, సర్వే జన సుఖినోభవంతు అన్నట్టు చాలామందికి చెప్పడానికి నిర్ణయం తీసుకున్నారు.
ఈ వీడియో పంపించిన పర్సను మీ వెల్ విషరు, మీ ఫ్రెండు, మీ కొలీగ్ మీకు సపోర్ట్ చేస్తారు. ఎలాగా? ఎవరికన్నా మీరు పరిచయం చేయడానికి పలానా వాళ్ళు చెప్దాం అనుకుంటున్నాను అని మీకు ఈ వీడియో పంపించిన వ్యక్తికి వాడిన తర్వాత మీరు చెప్తే ఆయన వాళ్ళకి ఎలా పరిచయం చేయాలి అనేది ఆయన కూడా సపోర్ట్ చేస్తారు. అలాగా మీ ద్వారా వచ్చిన మీ స్నేహితులు, మీ కుటుంబ సభ్యులు, మీ వెల్ విషర్సు, మీ కొలీగ్స్, మీ నైబర్సు కూడా ఐఎంసీలో వాళ్ళు మంచి ఆహారం నేను తిన్నట్టు వాళ్ళు తినాలి అనే మంచి ఉద్దేశంతో మీరు పరిచయం చేస్తున్నారు. మీ మాటకు వాళ్ళ గౌరవం ఇస్తారండి. వాళ్ళ కుటుంబం బాగుండాలని కోరుకునే వ్యక్తులు మీరు కూడా ఒకళ్ళండి. అదే కదా చెప్తున్నారు వాళ్ళకి, మంచి ఆహారం తీసుకోండి, కుటుంబాన్ని ఆరోగ్యాన్ని ఇవ్వండి అంటున్నారు. మన బాధ్యత అని కూడా చెప్తున్నారు. అలా వాళ్ళు తీసుకోవడం వల్ల, వాళ్ళు పర్చేస్ చేయడం వల్ల వచ్చే బీవీస్ అండి, వాళ్ళు కూడా ఎంఆర్పి కాదు, డీలర్ ప్రైస్కి కొంటారు. వాళ్ళకి కొన్ని పాయింట్స్ వస్తాయండి, బీవీస్ వస్తాయి. వాళ్ళకి అది పర్సనల్ బీవీ అవుతుంది. మీకు వాళ్ళు మీ గ్రూప్లోకి యాడ్ అయ్యారు కాబట్టి అండి, వాళ్ళ బీవీస్ మీకు జీబీవీ అవుతుందండి. గ్రూప్ బిజినెస్ వాల్యూమ్స్ అవుతాయి. మీ టీంలోకి వచ్చారు, మీ గ్రూప్లోకి వచ్చారు కాబట్టి, మీ ద్వారా వచ్చారు కాబట్టి. అలాగా ఒక నెలలో మీరు కొనుక్కున్నది, మీ ద్వారా వచ్చి వాళ్ళ ద్వారా వచ్చిన వాళ్ళకు కూడా వచ్చిన బీవీస్ అన్నీ కూడా కలిపి కంపెనీ కొంత ఆదాయం మీకు ఇస్తుందండి. అది ఎలా క్యాలిక్యులేట్ చేస్తుందండి అంటే, మీ ద్వారా జరిగిన బిజినెస్ వాల్యూమ్స్ని పర్సనల్ మీది ప్లస్ గ్రూప్ పీజీబీవి అంటుందండి. ఇవి ఎందుకు చెప్తున్నారండి ఇంత విడమరిచి ఓపిక్గా రాబర్ట్ గారు అంటే, ఇక్కడ మనకి ల్యాక్స్ ఆఫ్ రూపీస్ ఉన్నాయండి. అంటే వాడకుండా కొంతమంది సెలబ్రిటీసు, స్పోర్ట్స్ పీపులు, హీరోలు, హీరోయిన్లు చెప్తూ ఉంటే కోట్ల రూపాయల ఆదాయం ఆయా వ్యక్తులకు వస్తుంది కదండి, సెలబ్రిటీస్కి. కంపెనీ ఏం చెప్తుందంటే, మీరు కూడా ఆ రకమైన సెలబ్రిటీ లాగా నా ప్రొడక్ట్ వాడండి, మీకు నచ్చితేనే సుమా నా అనే వాళ్ళకి చెప్పడానికి నిర్ణయం తీసుకుంటే నా దగ్గర అద్భుతమైన ఒక ప్లాన్ ఉందండి. ఆ సెలబ్రిటీస్కి ఆయా కంపెనీలు ఎలా అయితే ఆదాయం ఇస్తున్నాయో మీరు కూడా యూజ్ చేసి నా అనుకున్న వాళ్ళకి రిఫర్ చేస్తే వాళ్ళకి ఏ రకంగా ఆదాయం వస్తుందో మీకు కూడా ఇస్తాను. నా కంపెనీకి మీరు సెలబ్రిటీ లాగా పని చేస్తారా, నచ్చితేనే సుమా అని చెప్తుందండి. కాబట్టి డియర్ ఫ్రెండ్స్, అలా మీరు చేసుకుంటూ వెళ్తే ఒకే ఒక అద్భుతం అండి. ఈరోజే మీ ఫ్రెండ్ వీడియో పంపించారు, కంపెనీ గురించిన ఇన్ఫర్మేషన్ ఈరోజు మీడియాలో అద్భుతంగా దొరుకుతుందండి, డిజిటల్గానే. ఎందుకంటే సోషల్ మీడియాలో దొరకందంటే ఏమీ లేదండి, అన్నిట్లోనే ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఆ ఇన్ఫర్మేషన్ మీరు స్టడీ చేయడానికి కొంత సమయం తీసుకునండి, ఒక అరగంట గంట. ఓకే, IMC company అనేది మన ఇండియన్ కంపెనీ, ఆయుర్వేదిక్ ప్రోడక్ట్స్ దొరుకుతున్నాయి. మన అదృష్టం, మన ఆస్తి, మన హక్కు కదా ఆయుర్వేదం. WHO certification ఉంది. నా పిల్లలకి ఎంత మంచి ఆహారం పెట్టడానికి నా స్నేహితుడు, నా స్నేహితురాలి అవకాశం ఇచ్చింది అని మీ వెల్ విషర్స్ మీ మంచి కోరి ఇచ్చిన అవకాశాన్ని మీరు కనుక సద్వినియోగం చేసుకుంటే, క్లారిటీ వచ్చిన తర్వాత డౌట్స్ ఉంటే మాతో మాట్లాడించుతారండి, మీరు సమాధానం అంతా తీసుకోవచ్చు. వన్స్ మీరు సాటిస్ఫై అయిన తర్వాత నిర్ణయం తీసుకుంటే కనుక డియర్ ఫ్రెండ్స్, మొదటిసారి ఎవరన్నా పర్చేస్ చేస్తాను అంటే కనుక కంపెనీ ఫస్ట్ పర్చేజ్ ఆఫర్ అంటుందండి. ఐడి తీసుకున్న వాళ్ళని కంపెనీ అసోసియేట్ అంటుందండి. మీరు మొదటి బిల్లింగ్లో ఇక్కడ 3 ఆప్షన్లు ఉన్నాయి. ఇందాక చెప్పాను చూసారండి, ప్రతి ప్రోడక్ట్కి ఎంఆర్పి, డిపి, బీవీస్ ఉంటున్నాయని చెప్పాను కదా. మీరు కొనుక్కుంటే సొంతం పర్సనల్ బీవీ. అలాగా ఒకే బిల్డింగ్లో మీకు నచ్చిన ప్రోడక్ట్లన్నీ కలిపితే వాటి వల్ల వచ్చే బిజినెస్ వాల్యూమ్స్ అండి, పాయింట్స్ 1100 దాటేలాగా కనుక మీరు మొదటిసారి పర్చేజ్లో సింగిల్ ఇన్వాయిస్ చేయించుకోగలిగితే 1 lakh rupees value చేసే ఇన్సూరెన్స్ కాంప్లిమెంటరీగా వస్తుందండి. ఇన్నాళ్ళు ఎక్కడ మనకు రాలేదు, ఇక్కడ అదనంగా వస్తుంది. లేదు రాబర్ట్ గారు, ప్రొడక్ట్స్ బాగున్నాయండి, నా ఫ్రెండ్స్కి, నా చుట్టాలకి, నేను గేటెడ్ కమ్యూనిటీలో ఉంటున్నాను వీళ్ళందరికీ, లేకపోతే నాకు బంధువర్గం ఎక్కువ అండి, ఇంటికి ఎవరో ఒకళ్ళు వస్తూ ఉంటారు, వాళ్ళను కూడా దృష్టిలో పెట్టుకుని నా స్నేహితుడితో డిస్కస్ చేసి నేను పర్చేస్ చేస్తానండి. 4100 బీవీ వచ్చేలాగా అండి. ఇందాక చెప్పాను మీకు, 4 రూపాయల ప్రోడక్ట్ కొనడానికి స్టోర్కి వెళ్తే 3 రూపాయలే తీసుకుంటారు, ఒక పాయింట్ వస్తుందండి. అంటే ఒక పాయింట్ కాస్ట్ అప్రాక్సిమేట్గా 3 రూపాయలు. 1100 బీవీలకి సంబంధించిన పాయింట్లు రావాలి అంటే 3300 రూపాయలు పర్చేస్ చేయాలి. ఎందుకంటే 1100 ఇంటూ 3 రూపాయలు 1100 పాయింట్లు వస్తాయి 3300 పెడితే అప్రాక్సిమేట్గా. అదే మనం మన కుటుంబానికి స్నేహితుడిని దృష్టిలో పెట్టుకుని 4100 బీవీ కనుక చేస్తే పర్సనల్ బీవీ ఇన్సూరెన్స్తో పాటు, ఈ రోజుల్లో మొబైల్ లేకుండా ఏ పని జరగట్లేదు. ఇప్పుడు మీ చేతిలో ఉన్నది కూడా మొబైలే. ఈ మొబైల్ వల్ల వచ్చే రేడియేషన్ బాడీకి మంచిది కాదు, చాలా రకాల ఇబ్బందులకి దారితీస్తుంది. కాబట్టి అంటే రేడియేషన్ రెడ్యూస్ చేస్తుందండి. పక్కన ఒక బ్రాస్లెట్ కనిపిస్తుంది మీకు. దాంతోపాటు రేడియేషనే కాదండి, శరీరానికి కావలసిన ఆ సెల్స్ని యాక్టివ్గా ఉంచుతుందండి. ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుంది, పక్షవాతాలు లాంటివి రానివ్వదు, బ్లడ్ ప్రెషర్ బాగా తగ్గుతుందండి, ప్రాపర్గా ఉంటుంది. ఈ బీపీలతో ఎవరైతే సఫర్ అవుతున్నారో హై బీపీలు, ఆ ఫ్లక్చుయేషన్ కంట్రోల్ చేస్తుందండి, నార్మల్ చేస్తుంది. సెక్సువల్గా కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు చాలామంది యంగ్స్టర్స్. ఆ సెక్సువల్గా లైంగికంగా కూడానండి శక్తిని పెంచుతుంది, డ్యూరేషన్ పెంచుతుందండి బ్రాస్లెట్. మంచి గోల్డ్ ఆర్నమెంట్లో ఉంటుందని. దీని వెల 4500 రూపాయలు.
మీకు ఐడి ఉంది కాబట్టి 3000కే వస్తుందండి, అది కూడా పెట్టక్కర్లా. ఈ 4100 పర్సనల్ బీవీస్ వచ్చేలాగా ఎవరైతే సింగిల్ బిల్లింగ్లో షాపింగ్ చేసుకుంటున్నారో వాళ్ళకి ఉచితంగా వస్తుందండి ఇది. దీన్ని ఫస్ట్ పర్చేజ్ ఆఫర్ అంటారు, మొదటి బిల్లింగ్. లేదండి 7100తో నేను పర్చేస్ చేస్తాను సార్ అంటే కనుక చేసుకోవచ్చు అండి. డిపెండ్స్ ఆన్ మీకున్న సర్కిల్, మీ ఫ్రెండ్కి మీకు ఉన్న గైడెన్స్, రిలేషన్ బేస్ చేసుకుని చాలామంది దృష్టిలో పెట్టుకుని పర్చేస్ చేస్తే అరౌండ్ 20-21,000 అవుతుందండి. దీనివల్ల 11,500 రూపాయలు వాల్యూ చేసే ఆనియన్ మ్యాగ్నెట్స్తో కూడుకున్న వాచ్ మీకు కాంప్లిమెంటరీ వస్తుంది. ఆల్జీమర్ డిసీజెస్ని తగ్గిస్తుందండి. బ్రాస్లెట్ లాగా ఈ వాచ్ కూడా లేడీస్ది సపరేటు, జెంట్స్ సపరేట్ ఉంది. ఆప్షన్లు ఏదో ఒకటి తీసుకోవచ్చు మీరు. నిద్ర బాగా పడుతుందండి ఇది చేతికి పెట్టుకోవడం వల్ల, అంటే I mean సరైన సమయానికి సుమా. దాంతోపాటు రేడియేషన్ కంట్రోల్ చేస్తుందండి. ఈ పెయిన్స్, జాయింట్ పెయిన్స్ లాంటివి కంట్రోల్ చేస్తుంది. చాలా విషయాలకి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఈ రోజుల్లో వాచ్ అనేది మ్యాండేటరీ అయిపోయింది కదండి, అఫీషియల్గా ఉంటుంది. పైగా మనది క్లాసీ లుక్ ఉంటుందండి, పాష్ లుక్ ఉంటుంది. 11,500 రూపాయలు వాల్యూ చేసే ప్రోడక్ట్ ఉచితంగా వస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి ఇది ఆరోగ్యాన్ని తెచ్చిపెడుతుందండి. Not only అందం, అందంతో పాటు ఆరోగ్యం కూడా ఉంటుందండి. అంటే బ్యూటీ విత్ బ్రెయిన్ అంటారనమాట. ఇవి మీకు మొదటిసారి పర్చేస్ చేసుకునే వాళ్ళకి అవకాశం. అండ్ నెక్స్ట్ అండి, ఐఎంసీలోకి వచ్చారు, మొదటి నెల పర్చేస్ చేశారు. దాంతోపాటు మీరు నెక్స్ట్ మంత్ ఇంట్లో కావాల్సిన వస్తువులే కదండి, కన్జ్యూమబుల్, ఎఫర్డబుల్, రిపీటబుల్ కదా. నెక్స్ట్ మంత్ కూడా 11 నెలలు మీరు తీసుకుంటే అదే పనిని 6 నెలలు కంటిన్యూ చేస్తే 1100 బీవీస్ 1100 బీవీస్ కంటిన్యూస్గా కన్సిస్టెంట్గా చేస్తే, ఇందాక చెప్పాను చూసారండి, ఒకేసారి 7100 తీసుకోక్కర్లా. ఇంట్లో కావలసిన వస్తువులు తీసుకుంటూ అదే పని రిపీట్ చేయండి ఒక 6 నెలలు. ఆ 11,500 రూపాయలు వాల్యూ చేసే వాచ్ కాంప్లిమెంటరీ వస్తుందండి. ఎక్కడెక్కడో సంవత్సరాల తరబడి కొన్నాం, కనీసం కవర్ కూడా ఇవ్వట్లేదు ఇప్పుడు. ఇక్కడ మీకు ఆ ఫెసిలిటీ ఉంటుందండి. ఇంకా మీకు 4100 కంటిన్యూ చేస్తారు. ఇవన్నీ ఫ్యూచర్లో మీ ఫ్రెండ్స్ చెప్తారు. అలా మీరు 1100 బీవీ చేసుకోవడానికి మన దగ్గర కొన్ని కిట్స్ కూడా ఉన్నాయండి. హెల్త్కి సంబంధించిన కిట్స్ ఉన్నాయండి, పర్సనల్ కేర్కి సంబంధించిన కిట్స్ ఉన్నాయి. ఇవన్నీ 1100 పైన వచ్చేవే. డయాబెటిక్ అండి, ఈ రోజుల్లో షుగర్ లేని ఫ్యామిలీస్ చాలా తక్కువ ఉన్నాయండి. మధుమేహం, డయాబెటిక్ పేషెంట్స్ ప్రతి ఇంట్లోనే ఉంటున్నారు. అది బాధాకరం అండి. ఆ లక్షణానికి వైద్యం చేయించుకుంటున్నాండి ఏ ఫ్రెండ్స్, మూలానికి చేసుకుంటే పోతుంది కదా. కాబట్టి ఐఎంసీలో ఆయుర్వేదిక్ ప్రొడక్ట్స్ అద్భుతంగా ఉన్నాయండి, వాడచ్చు. సో బ్రాస్లెట్ ఇందాక చెప్పాను, అది మీరు తీసుకుంటే 1400 బీవీలు వస్తాయండి. దాంతోపాటు కిడాజడి అని చెప్పేసి అండి, ఈ సెక్సువల్గా ఏదన్నా ఇబ్బందులు ఉన్నా, బ్యాక్ పెయిన్స్, స్పాంజిలిటీస్ అండి, ఇలాంటి ప్రాబ్లమ్స్కి, ఆర్థరైటిస్ ఇలాంటి ప్రాబ్లమ్స్కి ఎన్నిటికి సమాధానం అండి కిడాజడి అనేది. ఇది లైంగికంగా శక్తిని పెంచడమే కాదండి, చాలా విషయాలకు అద్భుతంగా పనిచేస్తుంది. నర్వస్ సిస్టమ్ కూడా బాగా పనిచేస్తుంది. ఇది మీకున్న మీ తాలూకా ఎవరికన్నా హెల్త్ ఇష్యూస్ ఉంటే మిమ్మల్ని ఈ కంపెనీకి పరిచయం చేసిన ఆ వ్యక్తిని మీరు అడిగితే పైన సీనియర్స్ ద్వారా మీకు ఆ గైడెన్స్ దొరుకుతుంది. 1100 బీవీస్ చేసుకోవడానికి ఇది ఒక ఆప్షన్. బ్లడ్ సర్క్యులేషన్ మిషన్ అండి. శరీరంలో రక్తం సరఫరా రెగ్యులర్గా జరిగితే మనిషి చాలా అందంగా, ఆరోగ్యంగా, ఆహ్లాదంగా ఉంటారండి. అది ఇప్పుడు లేదు. అందుకే బీపీలని, వెరికోస్ ప్రాబ్లమ్స్ అని చాలా చాలా ఇబ్బందులు పడుతున్నారు హై బీపీలతో. ఈ 14,000 రూపాయలు వాల్యూ చేసే బ్లడ్ సర్క్యులేషన్ మిషను కంపెనీ ఉచితంగా ఇస్తుందండి. ఈ డిసెంబర్లో 1వ తారీఖు నుంచి 31వ తారీఖు లోపల ఇందులో సూపర్ స్టార్ అని ఒక అద్భుతమైన పొజిషన్ ఉందండి. యూస్ చేసి రిఫర్ చేస్తూ ఉంటే అది కూడా మిమ్మల్ని ఇన్వాల్వ్ చేసిన వ్యక్తి, ఆయన ఇన్వాల్వ్ చేసిన వ్యక్తి, వీళ్ళందరూ సపోర్ట్ చేస్తారు. బయట ఉద్యోగంలో మీ పని మీరు ఒక్కళ్ళే చేసుకుంటున్నారు. ఇక్కడ మీ ఫ్యామిలీకి ఆదాయం కోసం, ఆరోగ్యం కోసం, సంపద కోసం, సెక్యూరిటీ కోసం మేము కూడా అందుబాటులో ఉంటాం. మీరు నిర్ణయం తీసుకుంటే ఈ డిసెంబర్లో దీన్ని అచీవ్ చేయొచ్చు. ఎంత అద్భుతం డియర్ ఫ్రెండ్స్, ఖర్చు పెడితే డబ్బులు వస్తున్నాయి, మంచి మంచి అవకాశాలు వస్తున్నాయండి. ఫ్యామిలీకి సెక్యూరిటీ వస్తుంది, మనం ఉన్నా లేకపోయినా సరే ఇన్కమ్ వస్తూ ఉంటుందండి. ఇంత మంచి ఆపర్చునిటీని మీకు పరిచయం చేయడానికి మీ ఫ్రెండ్సు, మీ వెల్ విషర్సు, మీ బంధువర్గం మీకు ఇది పంపించడం జరిగింది ఈ వీడియోని. కాబట్టి మనస్ఫూర్తిగా దీన్ని మీరు యాక్సెప్ట్ చేసి యూజ్ చేసి నా అనుకున్న వాళ్ళకి రిఫర్ చేద్దాం డియర్ ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు అని భగవంతుడు మన ద్వారా కోరుకుంటున్న చాలా విషయాల్ని, అవకాశాన్ని ఇప్పటివరకు దొరకలేదండి. ఇప్పుడు అవకాశం దొరికింది. భోజనం చేసేటప్పుడు మన పేరు 10 మంది చెప్పుకుంటారు. ఎంత పెద్ద స్థాయిలో ఉన్న ఎంప్లాయ్ అయినా సరే తన పొజిషన్ని వేరే వాళ్ళకి ఇప్పించలేరు. ఇందులో నెలకి 1,00,000 నుంచి అండి 5 లక్షల వరకు తీసుకునే వ్యక్తులు చాలామంది ఉన్నారు. ఇప్పుడు వాయిస్ వింటున్నారు కదా, నా పేరు రాబర్ట్ రవిచంద్ర అండి. ఇందులో నేను ఈ IMC అనే కంపెనీలో చాలా తక్కువ నెలల కిందట వచ్చానండి. ప్రజెంట్ నేను ఇందులో చైర్మన్ స్టార్ అనే పొజిషన్లో ఉన్నాను. చైర్మన్ స్టార్ అనే పొజిషన్కి 50 నుంచి 1,00,000 రూపాయల మధ్యలో ఆదాయం వస్తుంది. దాన్ని నేను ఎంజాయ్ చేయగలుగుతున్నాను. కష్టే ఫలి. 10 మంది బాగుండాలి అనుకుంటే డబ్బులు వస్తాయి డియర్ ఫ్రెండ్స్. కాబట్టి మంచి అవకాశాన్ని మీ ఫ్రెండ్స్ మీకు పరిచయం చేయాలని, మీకు ఉపయోగపడుతుందని, ఇప్పటి వరకు వాళ్ళకి చాలా విషయాల్లో మీరు ఇచ్చిన గైడెన్స్ కావచ్చు, చాలా సందర్భాల్లో నేనున్నాను నువ్వు కంగారు పడకు అని ఇచ్చిన మనోధైర్యం కావచ్చు, ఈరోజు వాళ్ళు మీకు రుణం తీర్చుకోవడానికి వాళ్ళకు వచ్చిన ఆపర్చునిటీని ఈ రకంగా మీకు పరిచయం చేస్తున్నారు. రూపాయి పెట్టుబడి పెట్టక్కర్లేదు డియర్ ఫ్రెండ్స్, ఎవరి చేత పెట్టించక్కర్లేదు. కష్టపడి పనిచేసే ప్రతి తండ్రికి మంచి ఆహారం పిల్లలకు పెట్టుకునే అదృష్టం ఇప్పటి వరకు దొరకలేదండి. ఆ అదృష్టం మీ స్నేహితులకు దొరికింది, మీకు పరిచయం చేయాలనుకుంటున్నారు.
So thank you very much dear friends. ఇప్పటి వరకు ఈ వీడియో ద్వారా నా వాయిస్ విన్న అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా గ్రాటిట్యూడ్ తెలియచేసుకుంటూ, IMC ఫ్యామిలీలోకి మీరు అందరూ రండి. ఖర్చు పెడితే ఆదాయం వస్తుంది. ఇది మంచి అదనపు ఆదాయాన్ని పెంచుకునే ఆపర్చునిటీ. మన కుటుంబానికి ఆరోగ్యం ఇస్తూ, మన కంటికి కనిపించిన ప్రతి కుటుంబాన్ని ఆరోగ్యవంతులను చేస్తూ, వాళ్ళ పిల్లల్ని కోటీశ్వరులు చేసే అద్భుతమైన ఆపర్చునిటీ. స్వాగతం డియర్ ఫ్రెండ్స్, సుస్వాగతం. మిమ్మల్ని ఈ వీడియో పంపించి ఇన్వైట్ చేయాలనుకున్న వ్యక్తులకి కొంత సమయం ఇచ్చి ఇందులో ఉన్న బిజినెస్ ప్లాన్ గురించి వినండి. బయట మనం జీతం కోసం పనిచేస్తున్నాం, అవసరమే. IMC మీకు జీతం కాదండి, జీవితం కోసం పనిచేసుకున్న ఆపర్చునిటీ ఇస్తుంది. సమయాన్ని పెంచుకుందాం డియర్ ఫ్రెండ్స్. ఆదాయ మార్గాన్ని IMCలో అద్భుతంగా ఉంటుందని రుచి చూద్దాం. Thank you very much once again. Good IMC. Me Robert Ravichandra.